Hi to all, welcome to my YouTube channel Aadvi nine six three Creations. Please do like, share and subscribe my YouTube channel. మళ్ళీ మీ ముందుకు ఒక పార్సిల్ అన్బాక్సింగ్ వీడియో వచ్చేసింది. రివ్యూ వీడియో చూసేయండి. రోజు పార్సిల్సే అనుకుంటున్నారా? చూడండి, భరించాలి. నేను ఏం ఆర్డర్ పెట్టానంటే వుడెన్ స్పూన్స్ ఉంటాయి కదండి, వుడెన్ కాంబో పెట్టాను. రీజనబుల్ రేటే అండి. ఇది మొత్తం ఒక సెవెన్ పీస్ కాంబో, ఒకటి ఫ్రీ వస్తుంది. అదేంటో చూద్దాము. ఇలా దోశలవి రెండు దోశ తిరిగేసుకున్నవే మూడు రకాల్లో వచ్చాయి. మిగతాది ఒక గంట, ఒకటి చిల్లులు గరిట అలా వచ్చాయి, ఒకటి స్పూన్ అలా వచ్చాయి. ఈ ఏడు కాంబోనే నేను పెట్టింది. కానీ ఒకటి ఫ్రీగా వస్తుంది అన్నారు కదా, చపాతీ హోల్డర్, అదే అది ప్రెస్సర్, రోటీ ప్రెస్సర్ లాంటిది. దానికి గుబ్బ లాంటిది వచ్చింది కానీ రౌండ్ షేప్ది, దానికి పెట్టుకునే కాడ రాలేదు. అందుకే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. అందుకే దాన్ని వెనక్కి పెట్టేద్దాం అనుకుంటున్నాను. మిగతా క్వాలిటీ వైజ్ మాత్రం చాలా బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగా వచ్చింది. అది ఒక్కటి రోటీ ప్రెస్సర్ రాకపోవడం వల్లే నేను
నాకు అంత మంచిగా అనిపించలేదండి. అది మిస్ అవ్వడం వల్ల. ఇప్పటివరకు నాకు ఎప్పుడూ ఇలా జరగలేదు. ఫస్ట్ టైం జరిగింది కాబట్టి రిటర్న్ పెట్టేసి మళ్ళీ వేరేది ఆర్డర్ చేద్దాం అనుకున్నాను. మీకు ఇలాంటి experience ఎప్పుడైనా ఎదురైందా మీషోలో? మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.